వారసత్రం మండలంలో నెలబల్లి విలేజ్ దానలక్ష్మి రైస్ మిల్ లో వీళ్ళు గత రెండు నెలల క్రితం ఒక ఫార్టీ మెంబర్స్ బీహార్ నుంచి రావడం జరిగింది ఇందులో భాగంగా లలూక్ అనే వ్యక్తి దర్భంగా విలేజ్ బీహార్ జరిగింది లలూక్ అనే వ్యక్తికి ఎయిట్ ఇయర్స్ డాటర్ ఉంది అందులో పనిచేసే ఒక వ్యక్తే ఈ అమ్మాయిని ఆ బిస్కెట్స్ ఇస్తామని చెప్పి తీసుకెళ్లి పక్కన ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో తీసుకెళ్ళి ఈ అమ్మాయిని అసాల్ట్ చేసి చంపడం జరిగింది ఇది పాప దొరకలేదని వాళ్ళు వెతికిన తర్వాత పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు అరౌండ్ ఈవినింగ్ పాప బాడీ చేసి ఇట్గా హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది ఇది చాలా హీనమైన చర్య దీని విషయంలో ఆల్రెడీ ఎస్డిపి అండ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వారిపై ఖచ్చితంగా చట్టపరంగా ఎక్సప్ చేసి శిక్ష పడే విధంగా చేయడం జరుగుతుంది ఫ్యూచర్లో ఇటువంటి ఇన్సిడెంట్లు ఏంటివి జరగకుండా ఫాస్ట్ ట్రాక్లో రిక్వెస్ట్ చేసి వీరికి శిక్ష పడే అవకాశాన్ని ఖచ్చితంగా తీసుకుంటు చట్టపరంగా